Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. Icon News చెప్పిందే నిజమైంది. వారం రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ పర్యటన నేపథ్యంలో మొత్తం అక్కడ బాధ్యత అంతా కూడా ఎంపీ vemireddy prabhakar reddy గారికి అప్పగించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళిన నుంచి ఆయన నేను అందుబాటులో ఉండడం లేదు అని తలుపులు వేసుకుని వెళ్ళిపోయారు. కనీసం ఫోన్ కూడా చేసి చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నటువంటి విషయాన్ని మేము ముందే చెప్పడం జరిగింది. దాని తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా చెప్పాం. అదే ఈ రోజు నిజమైంది. రాజ్యసభ సభ్యుడైనటువంటి Vemireddy Prabhakar Reddy YSRCP party good bye చెప్పారు. సభ్యత్వానికి, నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్ష పదవికి కూడా ఆయన రాజీనామా చేసి అధిష్టానానికి ఫ్యాక్స్ రూపంలో ఆయన రాజీనామాని పంపించారు. అయితే చెప్పినటువంటివి ఏంటి? వ్యక్తిగత కారణాలతో. వాస్తవానికైతే అన్ని రాజకీయ కారణాలే, అందులో ఎటువంటి అభ్యంతరం ఏం లేదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది, ఇంకా చేసేది ఏం లేదు, తట్టాబుట్టా సర్దుకోవడమే, ఉంటే మనకు కూడా శంకరగిరి మాన్యాలు పట్టిపోవడమే, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు అనేది ఎంపీ గారి అంతర్గత భావన. ప్రజలు అనుకోవాల్సింది ఇదే, అంతకుమించి కారణాలు ఏం లేవు. వ్యక్తిగత కారణాలతోటి రాజీనామా చేస్తున్నట్టు పేర్కొనడం మాత్రమే కాకుండా వేమిరెడ్డి ప్రశాంతి గారు కూడా, ఆవిడ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో సభ్యురాలుగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. సరే, అది కోర్టులో ఉన్నటువంటి విషయం అనుకోండి, సభ్యులకు సంబంధించి అయినా ఉన్నారు కాబట్టి ఆవిడ కూడా వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. రేపు మాప బోర్డుకు కూడా రాజీనామా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కే పడవ దిగే పడవ అని కాకుండా పూర్తిగా బొక్కడిపోయినటువంటి పడవలోంచి ఈత వచ్చిన వాళ్ళు ఈదుకుంటూ వెళ్ళిపోతున్నారు, లేదంటే మేము చచ్చిపోతాం రా నాయన అనుకున్న వాళ్ళు ఇంకొకళ్ళు ముంచేసిపోతున్నారు. ఏదో మొత్తానికి పార్టీలోంచి అయితే బయటికి వెళ్ళిపోవడం కామన్ గా తయారైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్రస్ట్రేషన్ పీక్స్ వెళ్ళిపోయింది. మన రాజధాని ఫైల్స్ అనేటువంటి సినిమాలో కథానాయకుడు కాకుండా ప్రతినాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి టీవీని ఏ విధంగా పగలగొట్టాడు చూసాం కదా. ఇలాంటివి అక్కడ కూడా జరుగుతున్నాయి అని అనేక ఊహాగానాలు బయటకు వస్తున్నాయి. సరే, మిగతావన్నీ పక్కన పెడదాం. ఇలాగ చాలా కీలకమైనటువంటి వ్యక్తులు అంటే ఆల్ రామకృష్ణారెడ్డి పార్టీ మారిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి ముఖ్యమంత్రి గారితో కలిసిపోయాడు, అంటే పార్టీ అధ్యక్షుడు జగన్తో కలిసిపోయాడు, మళ్ళీ పార్టీ నుంచే పనిచేస్తాడు, ఇలాంటివి చెప్తున్నారు. ఇప్పటికే మారిపోయినటువంటి వాళ్ళు, పారిపోయినటువంటి వాళ్ళు, కనబడకుండా పోయినటువంటి వాళ్ళు వైసీపీ లిస్టు తీసుకుంటే కనుక 175 నియోజకవర్గాల్లో దాదాపుగా 85కి మించే ఉంటాయి. ఇంకా మాట్లాడితే 100, 120 మధ్యలో కూడా ఖచ్చితంగా వీళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళు ఏదో ఉండాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల దాకా ఏదో ఉన్నా అన్నట్టుగా ఉన్నారు తప్ప ఇంకోటి కానే కాదు అనేది చెప్తున్నారు. ఎంపీలు అనేక మంది, సంజీవ్ కుమార్ గారు కావచ్చు, లావు శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి కావచ్చు, మురళి కావచ్చు, తర్వాత ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, తర్వాత మన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, నెల్లూరుకు సంబంధించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఇలా వరుసగా ఎంపీలు ఎమ్మెల్యేలు అనే తేడా లేకుండా అందరూ రాజీనామాల బాట పట్టి వచ్చేస్తున్నారు. సరే, ఏం చెప్పుకోవాలి ఇంకా? రాజ్యసభ పదవికి అయితే ఇంకా రాజీనామా చేయలేదు. మరి అనర్హత పిటిషన్ అనేది రాజ్యసభకు వీళ్ళు పెట్టగలుగుతారా లేదా తెలీదు. అది కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది వేచి చూడాల్సిందే. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన వాడుకుని వదిలేసినటువంటి వాళ్ళకి ఏ రకంగా సానుభూతి అయితే చూపించామో ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి ఒక సానుభూతి చెప్పాలి. సో ఆ సానుభూతిని మీ అభిప్రాయం రూపంలో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ pavan krishnamurthy.